తెలుగు కథ మూవీ రివ్యూ. సిద్దు జొన్నలగడ్డ హిట్ కొట్టాడా? సినిమా ఎలా ఉంటుంది? టిల్లు ఫ్రాంచైజీ తన తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న నటుడు సిద్దు జొన్నలగడ్డ. జాక్ సినిమాతో అనుకోని ఫ్లాప్ ఇచ్చిన ఈయన తెలుసు కదా అంటూ ఒక క్లాస్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు నీరజ కోన. ఈ సినిమాతో దర్శకురాలి పరిచయమైంది. మరి ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూ చూద్దాం. నటీనటులు సిద్దు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి, వైవా హర్ష తదితరులు. సినిమా ఫోటోగ్రఫీ గుణశేఖర్, ఎడిటర్ నవీన్ నూలి, సంగీతం తమన్, నిర్మాత టీజీ విశ్వప్రసాద్. వరుణ్ సిద్దు జొన్నలగడ్డ ఒక రెస్టారెంట్ నడుపుతూ ఉంటాడు. అనాథ కావడంతో తనకంటూ ప్రత్యేకంగా ఒక ఫ్యామిలీ కావాలని, పెళ్లి చేసుకుని సెటిల్ కావాలని ఆశపడతాడు. అయితే తన లైఫ్లో అంతకుముందే రాగా శ్రీనిధి శెట్టి రాగాతో బ్రేకప్ అయి ఉంటుంది. అలాంటి సమయంలో అంజలి పరిచయం అవుతుంది. ఆమెతో ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ అనుకోని విధంగా మళ్ళీ వరుణ్ జీవితంలోకి వస్తుంది రాగా. ఆ తర్వాత ఏం జరిగింది, ముగ్గురు జీవితాలు ఎటువైపు తిరిగాయి అనేది ఈ సినిమా కథ. కొన్ని కథలు పేపర్ మీద రాసుకున్నంత ఈజీ కాదు స్క్రీన్ మీదకు తీసుకురావడం, తెలుసు కదా. అలాంటి కథే. అసలు సినిమా తీయడం పక్కన పెడితే అసలు నీరజ కోన ఈ సినిమా నేరేషన్ ఎలా ఇచ్చి ఉంటుంది అని ఆలోచిస్తే వింతగా ఉంది. ముందు ఒక లవ్ స్టోరీ, బ్రేకప్, ఇంకో అమ్మాయితో పెళ్లి, అక్కడ నుంచి కొత్త రిలేషన్, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ప్రేమించే అమ్మాయి మళ్ళీ లైఫ్లోకి రావడం, అక్కడ నుంచి ముగ్గురు ఒకే ఇంట్లో ఉండి రిలేషన్ కంటిన్యూ చేయడం, ఇవన్నీ వినడానికి కూడా చాలా దారుణంగా అనిపిస్తుంది. కానీ అదే కథను స్క్రీన్ మీద చూపించి నీరజ కోన కాకపోతే ఒరిజినల్ మేకింగ్తో తన మార్క్ చూపి చూపించింది నీరజ. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాను అడ్వాన్స్ వర్షన్తో తీస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది. బోల్డ్ కాన్సెప్ట్ బోల్డ్ కాన్సెప్ట్ ఉన్నా కూడా అలాంటి సన్నివేశాలు లేకుండా జాగ్రత్త పడింది నీరజ. ఫస్ట్ హాఫ్ వరకు బాగానే వెళ్ళింది. సెకండ్ హాఫ్ మాత్రం తడబడింది. ముఖ్యంగా కొన్ని సన్నివేశాలు బాగానే, మరి కొన్ని కన్ఫ్యూజ్గా. సెకండ్ హాఫ్లో హర్ష సిద్ధు మధ్య వచ్చే అబ్బాయిల బాధ అమ్మాయిలతో చెప్పుకోవద్దు అనే సీన్ చాలా బాగుంటుంది. క్లైమాక్స్ కూడా కన్ఫ్యూజ్గా అనిపించలేదు. చాలా సన్నివేశాలు నెమ్మదిగా సాగాయి. విభిన్నమైన సినిమాలు చూడాలి అనుకునే వాళ్లకు ఇది నచ్చే అవకాశం లేకపోలేదు. నటీనటులు సిద్దు జొన్నలగడ్డ చాలా బాగా నటించాడు. ఈ తరహా క్యారెక్టర్ పుల్ చేయడం అంత ఈజీ కాదు. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి తమ పాత్రలకు న్యాయం చేశారు. వైవా హర్ష క్యారెక్టర్ చాలా బాగుంది.
మిగిలిన వాళ్ళందరూ ఓకే. తమన్ మాత్రం ఓజీ నుంచి బయటకు రాలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మొత్తం అదే కొట్టాడు. ఎడిటర్ నవీన్ నూలి వర్క్ బాగుంది. సినిమాటోగ్రఫీ చాలా రిచ్గా ఉంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణ విలువకు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్టర్ నీరజ కోన ఐడియా కొత్తగా ఉంది. ఎగ్జిక్యూషన్ ఇంకాస్త పర్ఫెక్ట్గా ఉండుంటే బాగుండేది. పంచ్ లైన్ ఓవర్లాగ్గా తెలుసు కదా, కొంచెం క్లారిటీ, కొంచెం కన్ఫ్యూజన్.